కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు ఆపద మొక్కులవాడిగా భక్తజనులచే పూజించబడుతున్నాడు. ఇలవేల్పుగా ఇష్టదైవంగా ఆరాధించబడుతున్నాడు. భక్తుల కష్టాలు వినగానే కరుణతో కరిగిపోయి ఆ గండాల నుండి గట్టెక్కిస్తూ ఉంటాడు. అందువల్లనే భక్తజన కోటి ఆ స్వామిని గోవింద అని ఆర్తితో పిలుస్తుంటారు. ఆ స్వామిని దర్శించుకొని ఆనంద బాష్పాలను అర్పిస్తుంటారు. జీవితం అన్నాక కష్టనష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అనారోగ్యాలు, ఆపదలు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే శ్రీ వెంకటేశ్వర వ్రతం చేసుకోవడం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. నియమనిష్టలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర వ్రతం జరుపుకోవడం వలన పాపాలు నశిస్తాయి, దోషాలు తొలగిపోతాయి, వ్యాధులు బాధలు దూరమవుతాయి. తలపెట్టిన కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. అందువలన కష్టాల నుంచి గట్టెక్కాలనుకునేవారు వ్రతకల్పం చెప్పిన ప్రకారం శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని జరుపుకోవడం వలన ఆ స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది.